హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా నా పద్ధతిలో బిర్యానీ చేసి చూద్దాం.
బిర్యానీకి కావలసినవి: ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ సరుకులు లవంగాలు, సాజీరా, చెక్క, యాలకులు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి వేసుకుని వేయించాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా వేయించాలి. ఇప్పుడు 4 టమాటా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కలుపుకుని మూత వేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి.
ఒక కప్పు పెరుగు వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. నేను 6 కప్పులు రైస్ తీసుకున్నాను. 6 కప్పులకి 12 కప్పులు వాటర్ వేయాలి. ఒక స్పూన్ సోంపు వేసి కలుపుకోవాలి. ఇలాగ మరిగిన వాటర్లో 2 నిమ్మకాయలు పిండి వేయాలి. ఇలాగా మరిగిన బిర్యానీ వాటర్లో మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేయాలి. మధ్య మధ్యలో రైస్ ఇలా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే సాల్ట్ తక్కువయింది, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీ కూడా ఒకరోజు చూపిస్తాను మీకు. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
Biryani chicken curry taste అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.